పరిణామము వ్యాస మహర్షి అనే ఒక మహర్షి కరుణతో సమస్త పురాణాలు కూడా ఔపాసన పట్టి శ్రీ సూతుల వారు దీర్ఘసూత్రగాన్ని చేస్తుండగా శౌనకాది మహర్షులు సకల గౌరవాన్ని కూడా అందుకుని పరమ ఆనందంతో వేదికపై నుంచి ఈ యొక్క వ్రతాన్ని ఉచ్చరించారు. మహర్షులారా, సకల కార్యసిద్ధిని అలాగే బుద్ధిని, నవగ్రహాల యొక్క అనుగ్రహాల్ని, సర్వ సౌభాగ్యాల్ని, మహత్తరమైన కార్యక్రమాన్ని ఈ యొక్క వ్రతం మీకు చెప్తున్నాను, సావధానంగా వినండి అని చెప్పాడు. అయితే ఏమని చెప్పాడు? మాసానాం మార్గశీర్షంచ, మాసాలన్నిటినీ కూడా అత్యుత్తమమైన మాసం ఈ మార్గశిర మాసం. మార్గశిర మాసంలో ఈ వచ్చే శుక్లపక్ష త్రయోదశి ఈ యొక్క హనుమత్ వ్రతాన్ని మనం ఉచ్చరించాలి. అలాగే ఈ యొక్క మార్గశిర శుద్ధ ద్వాదశి అంటే త్రయోదశి ముందు రోజు ఉపకాలక్రమంలోనే కాలకృత్యాలన్నింటినీ కూడా తీర్చుకుని భగవదానుసారం చేస్తూ పరిశుద్ధంగా మనస్సుకై శ్రీ హనుమత్ ప్రభువును ఆ రోజు వారి దివ్యనామ అనుసరించుతూ స్నాన సంధ్యా అనుష్ఠానములు కూడా నెరవేర్చుకుంటూ శుచయే పూజాపీఠాన్ని కూడా అమర్చుకుని మహాభక్తి తత్వంతో మనస్సులో శ్రీరామ హనుమత్ ప్రతిష్టాపన చెయ్యాలి. ఈ ప్రతిష్ఠింపజేసి పగలంతా వారి నామస్మరణతో కూడా గడపమన్నారు. అంటే ఈ ద్వాదశి నాడు ఈ హనుమత్ నామ జపాన్ని పఠిస్తూ ఉండమన్నారు. పఠిస్తూ ఆ పూజించిన ఆ రాత్రంతా కూడా హనుమత్ కథా విధానంలో కూడా ఉండమన్నారు. అలాగే రెండో దినాన్న పూజా గావించి విజ్ఞప్తులచే సత్కార పండితోత్తములతో ఈ యొక్క పూజా విధానాన్ని కూడా చేసుకోమన్నారు. ఈ యొక్క పండితులకు సమారాధన చేసి వారి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారి దివ్యానుగ్రహాన్ని ఆశీస్సుల్ని పొందమన్నాడు. ఈ సృష్టి సర్వము కూడా వశమై సర్వ సంపదలతో తొలతూగుతూ కూడా ఈ యొక్క మహదానందంతో చేస్తూ ఉంటాడని ఆ మహర్షులు వారు చెప్పారు. ఈ సూతుల వారు ఎలా చేశాడయ్యా ఈ యొక్క వ్రతాన్ని అనగా, సూతుల వారు ఉపన్యాసంతో విని అందరినీ కూడా ఆ సభను చేసుకుని శౌనకాది మహా ఋషులందరూ కూడా కాంకితులే అంటే అక్కడున్న మహారాజులతో కూడా సహితంగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నారు. మహాత్మా కేవలం శారీరక నామ అమృత మాసాన్ని గావించడానికి ఏకాదశ రుద్ర శను జన్మించిన ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి వ్రతాన్ని చెయ్యడానికి ఎటువంటి స్థలాలు పవిత్రాలతో తాము మాకు సెలవివ్వండి అని వేడుకున్నారు. అంటే పవిత్రమైన పూజాస్థలమును కూడా అది ఎక్కడుందో చెప్పండి, అక్కడికే వెళ్ళి మేము ఈ హనుమత్ వ్రతాన్ని చేస్తాము అని చెప్పారు. ఆ చెప్పగా మహర్షులందరూ కూడా మీ ప్రశ్న సముచితంగా ఉందండి, అయితే ఎక్కడ చెయ్యాలి అని చెప్పగా పుణ్యక్షేత్రాల్లో కానీ అలాగే దేవాలయంలో కానీ అందులకు మానవులు ఎటువంటి కష్టాలు పడుతున్నారో ఆ కష్టాలన్నింటినీ కూడా సమప్రవర్తించేవాడు ఈ హనుమత్వంతుడు. అలాగే అపురూపమైన క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి మనకు. ఈ రహస్య క్షేత్రాల్లో కూడా ఈ యొక్క హనుమత్ వ్రతాన్ని ఆచరించమన్నాడు ఈ మహర్షులందరూ కూడా. ఈ మహర్షులు ఎక్కడి వాళ్ళందరూ కూడా ఎక్కడికి వచ్చారయ్యా? ఈ యొక్క పంపా నది దగ్గరికి వచ్చి ఈ యొక్క హనుమత్ వ్రతాన్ని చేసుకుంటున్నారు. రాజులు, రాజకర్షకులు, మహర్షులు, ఋషులు వీళ్ళందరూ కూడా ఈ హనుమత్ వ్రతాన్ని చేస్తున్నారు. చేస్తున్న తరుణంలో రంగ తుదంగ తరంగాలతో అంటే ఆ యొక్క రంగ హరంగవల్లిలతో కూడిన ముగ్గుల్ని ఏర్పాటు చేసుకుని ఈ యొక్క హనుమత్ వ్రతాన్ని చక్కగా ఆచరించారు. ఆచరించిన వారు ఈ పంపా నదీ తీరమున సర్వతీర్థాన్యాకర్ష్య గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని జపిస్తూ ఈ యొక్క ఆ నదీ తీరంలో పుష్పాలు అక్షంతలు ఆ నదీ తీరంలో వేసి అక్కడని ఆ యొక్క నదీ తీరంలో వాళ్ళు కూర్చుని ఈ యొక్క వ్రతాన్ని ఆచరించారు. ఈ సూత మహర్షులు, అలాగే రాజకర్షకులు, అలాగే ఈ యొక్క వేద విదండులు పురాణాల్లో ఇతిహాసములు చేసేవారు కూడా అక్కడనే కూర్చుని ఈ వ్రతాన్ని ఆచరించారు. ఈ వ్రతాన్ని ఆచరించిన తరువాత ఈ పంపా నదీ తీరమున సబంధుమిత్ర అందరూ కూడా ఈ యొక్క ఆప్తులు అంటే మనకి జరిగిన వాళ్ళు, అలాగే మన గురువులు, అలాగే మన తోటి సహాయులు కూడా ఈ యొక్క దేని కూర్చుని ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఈ నదిలో స్నానాన్ని గావించి ఆ పంపానదీ తీరంలో స్నానం చేసి ఈ యొక్క ఏదైతే ఆ జపాన్ని ఉందో యథాశక్తిగా జపాన్ని చేసుకుని, ఈ జపాన్ని చేసుకున్న తర్వాత ఆ ఉపాసన అక్కడి నుంచి విడిచిపెట్టుకుని ఈ దైవారాధన ఆరాధిస్తూ ఈ హనుమత్ వ్రతాన్ని నియమనిష్టలతో ఈ యొక్క వ్రతాన్ని చేశారు. ఈ నియమనిష్టలతో చేసిన ఈ వ్రతాన్ని మంగళవాద్యాలతో, అలాగే ఈ యొక్క వేద నాదాలు, వేదం ఎక్కడైతే మైక్లో మనం ఎక్కడైతే వరకు వెళ్తుందో అక్కడ వరకు కూడా ప్రశాంతంగా ఆ ఊరు ఉంటుంది. అందుకనే మంత్రాలు చెప్పడం కారణం. మంత్రాలు చెప్పడం కారణం ఏమిటయ్యా అంటే.